అందరికీ నమస్కారం, GR ANTIQUES కి స్వాగతం. నా ఛానల్లో మన పాత తరం వాళ్ళు వాడినటువంటి ఒక యాభై వంద అంతకంటే ఎక్కువ సంవత్సరాల కాలం నాటి పాత వస్తువులన్నీ చూపిస్తాను. Please subscribe my channel friends, support me. ఈరోజు మనకి బ్రిటిష్ కాలం నుంచి కూడా కొన్ని ఆచారాలు ఉన్నాయి. మనకి మన దగ్గర ప్రతిదానికి license వసూలు చేసేవారు. ఉదాహరణకి ఇక్కడ మనకు చూస్తున్నది యానిమల్ license. మనకి మన దగ్గర a bull or bullock cart అంటే యానిమల్స్ ఉంటే బుల్ కానీ బుల్లక్ కార్ట్ కానీ మనం license కట్టవలసిన పరిస్థితి. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో అంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినా సరే మన దగ్గర ఆ ఇది ట్రెడిషన్ ఉండిపోయిందండి. యానిమల్స్కి license వసూలు చేశారు. ఇది మద్రాస్ గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి యానిమల్ license. ఇది ఒక రూపాయి ఒక రూపాయి దీన్ని ఒక సంవత్సర కాలానికి ఈ license ఇష్యూ చేయడం జరిగింది. మనం ఎద్దులు కానీ ఎద్దుల బండి కానీ ఉందంటే తప్పనిసరిగా ఈ license ఉండాలి. license లేకపోతే చట్టరీత్యా నేరం. మరి తర్వాత కాలంలో ఈ యానిమల్ license అనేది రద్దు చేయడం జరిగిందండి. ఇది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రెండోది మనకి సైకిల్ license. మనం చూస్తున్నది ఇది మీకు సైకిల్ license. ఇది కూడా మనకి బ్రిటిష్ పీరియడ్ లో కూడా సైకిల్ license ని ఇంట్రొడ్యూస్ చేశారు. తర్వాత చాలా కాలం బ్రిటిష్ పీరియడ్ తర్వాత కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది సంవత్సరం వరకు కూడా సైకిల్ కి license తప్పనిసరిగా. సైకిల్ మరి license లేకపోతే రోడ్డు మీద సైకిల్ నడపడానికి వీల్లేదు. ఈ సైకిల్ license మనకి చాలా రేర్ license. మనకి దీనికి మళ్ళా రైడింగ్ ఆన్ సైకిల్స్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి బ్యాక్ సైడ్. ఈ ఇన్స్ట్రక్షన్స్ మనం చూసినట్లయితే క్లియర్ గా మనకి సైకిల్ కి హెడ్ లైట్ ఉండాలా, బ్యాక్ ని మళ్ళా రెడ్ లైట్ ఉండాలా, క్యారేజ్ ఉండాలా. ఇద్దరికంటే ఎక్కువ మనుషులు సైకిల్ మీద ప్రయాణం చేయడానికి వీలు లేదండి. ఇది మరి రూపాయి పదిహేను పైసలు ట్యాక్స్ ఆ రోజుల్లో ఇచ్చారు. ఇది ముప్పై ఒకటి మార్చి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాడు ఇష్యూ చేసినటువంటి సైకిల్ license. మరి ఆ తర్వాత కాలంలో సైకిల్ కూడా license ని రద్దు చేశారు. కొన్ని రకాల మోపెడ్స్ కూడా license ఉండేది కాదు. ఇప్పుడు మరి ఇప్పుడు మనకి ఏదైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ కి కొంత ఎజెంప్షన్ ఉందో ఆ రోజుల్లో, కానీ బ్రిటిష్ పీరియడ్ లో మాత్రం తప్పనిసరిగా సైకిల్ license ఉండాలి. బ్రిటిష్ వారు వెళ్ళిపోయిన తర్వాత సుమారు ముప్పై సంవత్సరాలు సైకిల్ license ని యథావిధిగా కొనసాగించారండి. మరి ఇంకొక ముఖ్యమైన license మనకి రేడియో license. ఈ రేడియో license అనేది చాలా ఆ రోజుల్లో రేడియో ఒక విప్లవం. రేడియో మనకి రేడియోలో వార్తలంటే ప్రజలు రేడియోని చూడడమే ఒక చిత్రంగా చూసేవారు ఆ రోజుల్లో. మరి రేడియో ఉండాలంటే తప్పనిసరిగా license ఉండాలి. రేడియో license కి పర్టికులర్ గా ఒక బుక్ ఉండేదండి. దీన్ని ఇండియన్ పోస్ట్ డిపార్ట్మెంట్, మన బ్యాక్ సైడ్ చూసినట్లయితే postal department, Indian post and telegraphs అని క్లియర్ గా ఉంది. ఈ రేడియో license ని పోస్టల్ డిపార్ట్మెంట్ ఇష్యూ చేసేదండి. దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. మనం ఏదైతే పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు ప్రజెంట్ ఎస్బీ అకౌంట్ కి ఆర్డీ అకౌంట్ కి పాస్బుక్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఈ license ఉంది. దీన్ని ఎవ్రీ ఇయర్ మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి license రెన్యువల్ చేయించుకోవాలి ఆ రోజుల్లో. మరి ఎవరైతే ఈ రేడియో కొంటారో ఆ రేడియో కొన్నప్పుడు ఇమీడియట్ గా పలానా వ్యక్తి రేడియో కొన్నాడు అని చెప్పేసి కన్సర్న్డ్ పోస్టల్ డిపార్ట్మెంట్ కి ఇంటిమేట్ చేయాలా. ఆ రేడియో సీరియల్ నెంబర్ తో ఈ రేడియో license ని మనకి అక్కడ పోస్టల్ డిపార్ట్మెంట్లు ఇస్తే పోస్టల్ వారు license ఇష్యూ చేసేవారు. సంవత్సరం తర్వాత మళ్ళా వెళ్ళి రేడియోకి license రెన్యువల్ చేయించుకోవాలి. ఒకవేళ రెన్యువల్ చేయించుకోకపోతే రేడియో మన దగ్గర ఉండడం చట్టరీత్యా నేరం, మన మీద చట్టపరమైనటువంటి చర్యలు ఆ రోజుల్లో తీసుకునేవారండి. మరి తర్వాత కాలంలో రేడియో కూడా license ని రద్దు చేశారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు ప్రాంతం నాటి రేడియో license చూశారు కదా. ఇందు మీద మనకి ఈ స్టాంపులు కూడా చూసినట్లయితే పదిహేను పైసలు స్టాంప్ ఉందండి. ప్రతి దాని మీద ఫిఫ్టీన్ పైసలు స్టాంపు. మరి ఈ రేడియో license చూద్దాం. ఇక్కడ మనకి మీరు చూస్తున్నది లైసెన్స్డ్ రేడియో. ఇది మనకి చాలా పాత రేడియో అండి. పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం నాటి హెచ్ఎంవి రేడియో. ఇక్కడ మనం చూస్తే సింబల్ ఉంది, is masters voice. ఈ సింబల్ చూస్తే మీరు చాలా పాతదండి. మరి హెచ్ఎంవి గ్రామ్ ఫోన్ అంటే చాలా ఫేమస్. అటువంటి ఈ కంపెనీ రేడియోలు కూడా మనకి మొట్టమొదట తీసుకొచ్చింది. ఇది ఇండియా మేడ్ అండి, మన భారతీయులు తయారు చేసిన రేడియో. ఇక్కడ చూసినట్లయితే బ్యాండ్స్ ఉన్నాయి. ఇది చాలా ఇంటర్నేషనల్ ఛానల్స్ అన్ని వస్తాయి. ఇందు మీద బీబీసీ, యుఎస్ఏ, రోము, ప్యారిస్, మళ్ళీ ఇక్కడ బీబీసీ, మాస్కో, వియత్నాం, ఇలాగ చాలా దేశాలు ఉన్నాయండి. థాయిలాండ్, ఇక్కడ మళ్ళా సింగపూరు. మరి ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు ఈ ఈ రేడియో license, ఈ రేడియో సిగ్నల్స్ ని మనకి అందుతాయి. ఇది ప్రస్తుతం కూడా పర్ఫెక్ట్ గా వర్కింగ్ కండిషన్ లో ఉంది. ఈ రేడియోకి బ్యాక్ సైడ్ ని ఒకసారి చూపిస్తాను మీకు. దీని మీద license వేస్తూ ఒక ఇత్తడి బిల్ల కూడా ఉందండి. ఇది నైన్టీన్ థర్టీ టూది, చాలా ఓల్డెస్ట్ రేడియో, చాలా బరువు ఉందండి.
ఇక్కడ చూడండి, దీన్ని లైసెన్స్డ్ రేడియో అని వెరీ క్లియర్ గా ఉందండి. మరి ఇటువంటి లైసెన్సులు రేడియోకి కానీ సైకిల్కి కానీ లేదా ఏదైనా ఎద్దుల బండికి కానీ మీరు ఎప్పుడైనా సరే తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత ఎక్కువ మందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Please like, share and subscribe my channel friends. Thank you.